Kathamanjari శ్రావ్య సంచిక మే రెండు వేల ఇరవై ఐదు. కథ బుద్ధి వచ్చిన నక్క. కలం నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు. గళం లలితా గోవిందరాజు. ఒక చిట్టడవిలో నక్క, కుందేలు, చిలుక స్నేహంగా ఉండేవి. ఒకరోజు సాయంత్రం నక్క తన మిత్రుల్ని పిలిచి, ప్రక్కనున్న ఊళ్ళోకి వెళ్దామా? మంచి తిండి తిని చాలా రోజులైంది. తినడానికి ఏదైనా దొరుకుతుందేమో ప్రయత్నిద్దాం అంది. నాకు మనుషులంటే భయం. మనల్ని చూశారంటే పట్టుకుంటారు, నేను రాను అంది కుందేలు. నేనుండగా భయమెందుకు? ఆపదొస్తే ఉపాయంతో బయటపడేస్తాను. పర్వాలేదు, నువ్వు రావాలి అంది నక్క కుందేలికి ధైర్యం చెబుతూ. ఆ మాటలతో ధైర్యం తెచ్చుకున్న కుందేలు సరేనని బయలుదేరింది. ప్రక్కనే ఉన్న ఒక ఊళ్ళోకి ఎన్నోసార్లు వెళ్ళాను. ఇప్పుడు ఆ ఊరే వెళదామా? నేను దారి చూపిస్తాను, రండి అంది చిలుక గాల్లోకి ఎగురుతూ. మిగతా రెండు నేల మీద పరిగెడుతుండగా ఊళ్ళోకి తీసుకెళ్ళింది చిలక. వెలుతురు ఉన్నంతసేపు గోడలు గడ్డివాముల చాటున దాక్కుంటూ గడిపాయి. చీకటి పడ్డ తర్వాత జనసంచారం తగ్గిందని చూసుకున్నాక మూడు కలిసి ధైర్యంగా సంచరించాయి. ఒక పూరిపాకలో ఉన్న గాదె ప్రక్కన రాలిన తృణధాన్యాలను చూసిన కుందేలు అక్కడికి వెళ్ళి తినబోయింది. ఆగు, అంత తొందర ఎందుకునేస్తాం? కుక్కలు చూశాయంటే అరిచి మీద పడి కొరికేస్తాయి. జాగ్రత్తగా ఉండాలి, ఏమీ ప్రమాదం లేదన్నప్పుడే తినాలి అని హెచ్చరించింది చిలుక. నిజమే, తొందరపడ్డాను అని కుందేలు తప్పు ఒప్పుకుంది. చుట్టూ బాగా పరిశీలించి ప్రమాదమేమీ లేదని నిర్ధారించుకున్న తరువాత అక్కడున్న గింజల్ని తింది కుందేలు. కొంతసేపటి తరువాత, నాకు ఆకలి వేస్తోంది, ఎక్కడైనా గొర్రెపిల్ల దొరుకుతుందేమో చూద్దాం రండి అని మిత్రులను తొందరపెట్టింది నక్క. సరే అన్నాయి చిలుక కుందేలు. అక్కడి నుండి కదిలాయి మూడున్ను. అలా ఊళ్ళో నడుస్తూ వెళ్తుండగా ఒక చోట గొర్రెల మందిని చూసింది నక్క. దానికి నోట్లో నీళ్లూరాయి. ఆశగా గొర్రెలున్న వైపు అడుగులు వేసింది నక్క. నక్క తొందరపడి వెళ్లడాన్ని చూసిన చిలుక, తొందరపడద్దు, అక్కడి పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలి. గొర్రెల కాపలాకి వేట కుక్కలు ఉంటాయి. అది చూసిందంటే దాడి చేస్తుంది. ముందుగా వెళ్ళి పరిశీలిస్తాను, ఆగు అని చెప్పింది చిలుక.
చిలుక మాటలు పట్టించుకోకుండా నక్క ముందుకే వెళ్ళింది. కుందేలు కూడా దాన్ని ఆపడానికి ప్రయత్నించింది. వాటి మాటలు వినకుండా, ఇంత కష్టపడి వచ్చింది గొర్రెపిల్ల కోసమే, నన్ను ఆపొద్దు, ఏమీ జరగదు, గొర్రెల కాపరి వేట కుక్క హాయిగా పడుకుని ఉంటారు అని వాటి మాటల్ని తేలిగ్గా కొట్టిపారేసింది నక్క. తమ సలహాని పెడచెవిన పెట్టవద్దని బ్రతిమిలాడే రెండూను. కాని నక్క వినిపించుకోకుండా తిండికి ఆశపడింది. నక్కతో కలిసి ఉంటే తమకీ ఆపద తప్పదనుకున్నాయి చిలుక కుందేలు. ఒక్క క్షణం ఆగకుండా అడవిలోకి పరుగు తీశాయి. మీరు వెళ్ళిపోతే నాకేమైనా భయమా? హాయిగా గొర్రెపిల్లని భోంచేసి నెమ్మదిగా ఇంటికి వస్తాను అని వెనక నుండి వాడితో చెప్పింది నక్క. నెమ్మదిగా అడుగులేస్తూ పాకలో అడుగుపెట్టింది నక్క. ఒక గొర్రెపిల్లని పట్టుకోవాలని కళ్ళు పెద్దవి చేసుకుని చూడడానికి ప్రయత్నించింది. గొర్రెల మంద మధ్యలో పడుకుని ఉన్న పొట్టేలు నక్క రాకని చూడనే చూసింది. అది వేగంగా లేచివచ్చి తలమీది కొమ్ములతో నక్కని గుద్దింది. ఆ దెబ్బకి అంతెత్తున ఎగిరి కింద పడింది నక్క. దాంతో గొర్రెల్లో కదలిక వచ్చింది. అవన్నీ లేచి నిలబడి భయంతో అటూ ఇటూ పరుగు తీశాయి. గొర్రెల మంద భయపడడం చూసిన కాపలా కుక్క గట్టిగా అరుస్తూ లోపల ప్రవేశించింది. దగ్గర్లో పడుకున్న గొర్రెల కాపరి కూడా పాక లోపలికి వచ్చాడు. లోపలున్న నక్కని చూసిన కాపరి మూలనున్న దుడ్డుకర్ర అందుకుని కసి తీరా నక్కని బాదాడు. మరోవైపు కాపలా కుక్క నక్కని వెంబడించి తరిమింది. కుయ్యో మొర్రోమని ఏడ్చుకుంటూ అడవిలోకి పరుగుతీసింది నక్క. దెబ్బలతో తిరిగి వచ్చిన నక్కని చూసి జాలిపడ్డాయి చిలుక కుందేలు. మీ మాట వినిపించుకోనందుకే దెబ్బలు పడ్డాయి. నువ్వు చెప్పిన జాగ్రత్తలు పాటించిన కుందేలు సురక్షితంగా ఉంది. వినలేదు కాబట్టే దెబ్బలు తిన్నాను అంది నక్క బాధగా. నువ్వు మాత్రం మా మిత్రుడివి కాబట్టి నీ మేలు కోరి జాగ్రత్తలు చెప్పాం. గొర్రెపిల్లని తినాలన్న ఆశతో మా మాటల్ని పట్టించుకోలేదు. అది నీ తప్పే. ఇక ముందైనా జాగ్రత్తగా ఉండు అన్నాయి కుందేలు చిలక. ఇక ముందు జాగ్రత్తగా ఉంటాను, బుద్ధి వచ్చింది అంది నక్క. Kathamanjari శ్రావ్య సంచిక మే రెండు వేల ఇరవై ఐదు. కథ బుద్ధి వచ్చిన నక్క. కలం నారంశెట్టి ఉమామహేశ్వరరావు. గళం లలిత గోవిందరాజు.